జీవితంలో ఉన్నతంగా ఎదగాలనే లక్ష్యం ఉంటే ఏది అడ్డు కాదని నిరూపించింది బెజవాడకు చెందిన యువతి. చిన్నతనం నుంచి చదువు పట్ల ఆసక్తి ఉండడంతో తల్లిదండ్రులు సైతం ఆ దిశగా ప్రోత్సహించారు. నిరంతరం పుస్తకాలతో కుస్తీ పట్టి ఇటీవల ప్రభుత్వం విడుదల చేసిన డీఎస్సీ ఫలితాల్లో తొంభై ఒకటవ ర్యాంకుతో సత్తా చాటింది. అమ్మాయిలకు చదువు ఎందుకు, పెళ్లి చేసేయండి అన్నవారే ఇప్పుడు ప్రశంసించడం చాలా ఆనందంగా ఉందని చెబుతోంది. భవిష్యత్తులో మరింత ఉన్నత స్థాయికి వెళ్లడమే తన లక్ష్యం అంటున్న వైదేహితో చిట్ చాట్.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసింది. దాదాపు పదహారు వేల మూడు వందల పోస్టుల వరకు కూడా ఈ డిఎస్సి ద్వారా భర్తీ చేస్తున్నారు. ప్రభుత్వం డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయడంతో ఎంతోమంది నిరుద్యోగులు డిఎస్సి కోసం ప్రిపేర్ అయ్యి పరీక్షలు రాశారు. ప్రభుత్వం డిఎస్సి ఫలితాలు విడుదల చేసిన నేపథ్యంలో అనేక మంది అత్యుత్తమ ఫలితాలు సాధించారు. ఎస్జిటి విభాగంలో ninety one point three one percent rank సాధించిన వైదేహి ప్రస్తుతం మనతో ఉన్నారు. ఈ డిఎస్సి నోటిఫికేషన్ విడుదలైన తర్వాత ఈ డిఎస్సి పరీక్షకు ఎలా సన్నద్ధత అయ్యారు, ఎలా ప్రిపేర్ అయ్యారు, అలాగే ఆ కుటుంబ సభ్యులు ప్రోత్సాహం ఎలా ఉంది ఏంటన్న అంశాలను వైదేహి మాటల్లోనే తెలుసుకుందాం. వైదేహి, ముందుగా ETV తరపున మీకు కంగ్రాచులేషన్స్.
Thank you.
ఈ డిఎస్సి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎలా ప్రిపేర్ అయ్యారు మీరు?
D S C notification twenty twenty five ఏప్రిల్లో రిలీజ్ అయింది సార్. అనుకోలేదు వస్తుంది అనే, ఎందుకంటే అంతకుముందు చాలా రకాలుగా చాలా డిలే అయింది. మా డైరెక్టర్ జంపాన సుధాకర్ గారు మాకు చాలా గైడ్ లైన్స్ ఇచ్చారు. ఎగ్జామ్స్ ఎలా ఉంటాయి, ఎగ్జామ్లో అడిగే క్వశ్చన్స్ ప్యాటర్న్స్ ఎలా ఉంటాయి, మనం ఎట్లా ప్రిపేర్ అవ్వాలి, ఓల్డ్ ఓల్డ్ ఎగ్జామ్స్ మీద కాదు మనం కొత్తగా ఉండాలి, టెక్స్ట్ బుక్స్ కానివ్వండి, ఏవైతే క్వశ్చన్ పేపర్స్ కానివ్వండి, అవన్నీ చూసుకుంటూ ఎగ్జామ్స్ పెట్టుకుంటూ డైలీ ఎగ్జామ్స్ అని, ఇంకా వీక్లీ ఎగ్జామ్స్ అని, ఎగ్జామ్ బ్యాచెస్లో ఇలా వీక్లీ ట్వైస్ ఎగ్జామ్స్ పెడుతూ మేము మార్క్స్ తెచ్చుకున్నాక మేము ఎక్కడ వెనుకున్నాము, ఏ సబ్జెక్ట్లో ల్యాగ్ ఉన్నాము చూసుకుంటూ, మేమైతే ఏవైతే తప్పులు చేసామో వాటన్నిటిని సరి చేసుకుంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎదుగుతూ ఆ సబ్జెక్ట్ని మేము నేర్చుకుంటూ ఆ ఉద్యోగం సాధించడం అయింది. మనల్ని పెంచినందుకు వాళ్ళకి పేరు రావాలని ఒకే ఒక ఉద్దేశంతో చదివాము. మా అమ్మగారు ఆల్రెడీ టీచర్గా వర్క్ చేశారు. సో టీచర్ అనేది ఇంకా మా మనసుకు చాలా ఇష్టమైన ప్రొఫెషన్ అనమాట. సో అది అది తీసుకున్నాను. అలాగే వాళ్ళ గౌరవాన్ని తీసుకున్నాను. ఐదు సంవత్సరాలు వాళ్ళు ఏదైతే పేషెన్సీ అంటే ఏదైతే ఓపికగా మనం ఉండాలి, ఎప్పుడు వెనకడుగు వేయకూడదు, లేట్ అయినా సరే మనం మనం ఇదే దాంతో ముందుకు వెళ్ళాలి. వాళ్ళు ఇచ్చింది నేను తీసుకున్నందుకు, ఇది సాధించినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది.
ఇప్పుడు ఈ డిఎస్సి నోటిఫికేషన్ విడుదలైన తర్వాత కోచింగ్ సెంటర్కి రావడం జరిగింది. ఎట్లా ప్రిపేర్ అయ్యారు? ఇక్కడ కానీ లేకపోతే ఇంటి దగ్గర కానీ ఎన్ని గంటలు చదివేవాళ్ళు ఏంటి?
సార్ నేను డైలీ సిక్స్టీన్ అవర్స్ చదివాను సార్. అదే కూర్చుని ఉన్నది చదవటం కాదు, దాన్ని మనం అర్థం చేసుకోవాలి, ఆ సబ్జెక్ట్ లో ఉన్న లోతును తెలుసుకోవాలి, అందులో ఉన్న అంతరార్థాన్ని మనం తెలుసుకోగలిగితే ఖచ్చితంగా మనం సాధించగలం. హెల్త్ చూసుకుంటూ దాన్ని జాగ్రత్తగా తీసుకువెళ్తూ సబ్జెక్ట్ నేర్చుకున్నాను సార్. ఏదైతే మనకు కొంచెం కష్టం అనిపించినా సాధించిన తర్వాత వచ్చే ఏదైతే ప్రతిఫలం ఉందో దాని ముందు ఇప్పుడు కష్టం ఏ మాత్రం గుర్తుండదు అనే ఒకే ఒక ఉద్దేశంతో ఆ ప్రతిఫలాన్ని ఖచ్చితంగా కళ్ళ ముందు ఉంచుకుని నేను ప్రిపేర్ అయ్యాను. అందువల్లే సాధించ సాధించాను కోరుకుంటున్నాను.
ఇప్పుడు మీరు మంచి ర్యాంక్ సాధించారు, ఓకే గుడ్.
Yes sir.
కానీ ఇప్పుడు మీలాగా డిఎస్సి కోసం చాలా మంది చాలా ఏళ్ళుగా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటారు. కానీ సరైన ర్యాంక్ రాక చాలా మంది కూడా డిసప్పాయింట్ అయ్యి కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంది. అట్లాంటి వాళ్ళకి ఏం చెప్తారు?
నేను కోచింగ్ తీసుకోవడం స్టార్ట్ అయ్యాను, అప్పుడే డిఎస్సి అయిపోయింది. ఒక సంవత్సరం ముందు నేను వచ్చి ఉంటే మేబీ నేను ఆ డిఎస్సి రాసేదాన్ని కదా, ఇప్పుడు డిఎస్సి అయిపోతే నేను మళ్ళీ ఎప్పుడు రాగలను అని అనుకున్నాను. ఖచ్చితంగా ఇంకో డిఎస్సి వస్తుంది అని ఎదురు చూశాను. ఆ ఎదురు చూపుతో పాటు నేనేం చేసుకోగలగాలి, నేను ఏ ప్లానింగ్ తో ముందుకెళ్ళగాలి. ఒక ఉద్యోగం తెచ్చుకోవటం ఎంత ముఖ్యమో ఒక ర్యాంక్ ని సాధించటం కూడా అంతే ముఖ్యం. ఆ ర్యాంక్ ని ఎలా నేను సాధించాలి, దానికోసం ఒక ప్లానింగ్ వేసుకున్నాను. ఎలా చదవాలి, నేను ఏ సబ్జెక్ట్ లో వెనుకున్నానో నేను వేసుకున్నాను. ఇప్పుడు కూడా ఒకవేళ ఇప్పుడు తక్కువ మార్క్స్ వచ్చినా సరే మనం ఏమాత్రం నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. పర్ఫెక్ట్ ప్లానింగ్ తో ఇప్పుడు మొదలు పెట్టిన, ఈ క్షణం మొదలు పెట్టిన మనం ఖచ్చితంగా వచ్చే డిఎస్సికి మనం అందుకోగలం, ఖచ్చితంగా మనం దాన్ని సాధించగలం అని నేను నమ్ముతున్నాను.
అంటే ఫాదర్ కాంపౌండర్గా చేస్తారని చెప్పారు. ఆర్థిక పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, మిమ్మల్ని ఎట్లా సపోర్ట్ చేశారు? ఎందుకంటే ఇప్పుడు దాదాపు ఐదేళ్ల నుంచి కూడా ఈ డిఎస్సికి ప్రిపేర్ అవుతుంటే ఇప్పుడు మెటీరియల్ కావచ్చు, లేకపోతే ట్రైనింగ్ కావచ్చు, కొంత అమౌంట్ అనేది ఖర్చు చేయాల్సి ఉంది. ఏంటి పరిస్థితి?
మాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ సార్. కానీ ఎప్పుడు కూడా నువ్వు ఉద్యోగం చేయాలి, నువ్వు డబ్బులు తీసుకురావాలి అని ఎప్పుడు మా నాన్నగారు నన్ను ఎప్పుడూ ఇబ్బంది పెట్టలేదు, ఫోర్స్ కూడా చేయలేదు. నువ్వు కష్టపడి నువ్వు చదువు చాలు, నేను మిమ్మల్ని చూసుకుంటాను, నేను మీకు సపోర్ట్ చేస్తాను, ఏ బుక్స్ కావాలంటే ఎప్పుడు ఏ బుక్ అవసరమైనా సరే నేను చెప్పిన మరుక్షణం నా దగ్గర తీసుకొచ్చి పెట్టేవాళ్ళు. సో ఆయన అలా మెటీరియల్స్ తీసుకురావటం వల్ల, వాళ్ళు చేయటం వల్లే మా నాన్నగారు ఇంత దాకా వచ్చాను. ఇంకా మా అమ్మగారు అయితే ఆవిడ ఉద్యోగం చేయకుండా నా కోసం ఆవిడ టీచర్ జాబ్ కూడా వద్దు అని చెప్పి నాతో ఉండి నన్ను చూసుకుంటూ నాకు సపోర్ట్ చేస్తూ ఆవిడ కూడా నాకు చాలా ప్రోత్సాహాన్ని అందించారు. ఇది ఒక రిజల్ట్ రోజు కాదు, ఏ దసరానో దీపావళిలో పండగ కాదు సార్. మా జీవితంలో ఇది నిజమైన పండగ, ఇది నిజమైన రోజు. ఖచ్చితంగా నాకు చదువు చెప్పిన జంపాన సుధాకర్ గారికి, అలాగే నన్ను ఇంతలా పెంచిన నా తల్లిదండ్రులకి ఖచ్చితంగా నేను ఈ రోజున అంకితం చేస్తున్నాను. జీవితాంతం వాళ్ళకి రుణపడి ఉంటాను.
వైదేహి తల్లిదండ్రులు కూడా మనతో ఉన్నారు. వైదేహిని ఎలా ప్రిపేర్ చేశారు డిఎస్సి కోచింగ్ అన్న అంశాలను వారి మాటలోనే తెలుసుకుందాం. మేడం చెప్పండి, వైదేహి ఎట్లా ప్రిపేర్ అయ్యింది, మీరు ఎట్లా సపోర్ట్ చేశారు?
కోచింగ్ సెంటర్ చాలా ఉపయోగపడిందండి. దానివల్ల మా పాప కూడా బాగా చదవగలిగింది, రాయగలిగింది. దాని సపోర్ట్ మేము చాలా బాగా చేసామండి. అదేవిధంగా మా పాప కూడా చాలా బాగా చేయగలిగిందండి. ప్రతిదీ కూడా చూసుకుంటూ రాసుకుంటూ అన్ని చేసుకుంటూ కూడా ఇంతవరకు చేయగలిగిందంటే తన కృషి అనేది చాలా చేశానండి.
ఇప్పుడు మీరు కూడా టీచర్గా టీచర్గా వర్క్ చేశారని చెప్పింది తను. మీరు టీచర్గా వర్క్ చేశారు కాబట్టి అసలు టీచర్లు ఎట్లా ఉండాలి, ఎట్లా ప్రిపేర్ అవ్వాలన్నది కూడా కొంత మీ గైడెన్స్ కూడా ఇచ్చే ఉంటారు కదా
అట్లా గైడెన్స్ ఉండబట్టే మా పాపని ఇప్పుడు దాకా మేము తీసుకురాగలిగామండి. తన హెల్ప్, మా హస్బెండ్ కూడా హెల్ప్ చేసి ఇంట్లో వర్క్ చేసుకుంటూ కూడా చూసుకుంటూ కూడా చేసుకోమన్నారు కాబట్టి బాబు కూడా ఇప్పుడు బీటెక్ చదువుతున్నాడు అండి. తను కూడా లాస్ట్ లాస్ట్ ఇయర్కి వచ్చేసాడు. అదే విధంగా పాపని బాబుని ఇద్దరిని అలా చూసుకోబట్టానండి వాళ్ళు ఇంతవరకు చదువుకోగలిగారు నేను నమ్ముతున్నానండి. ఆయన సపోర్ట్ అనేది చాలా బాగా ఉందండి మాకు.
సార్ మీరు చెప్పండి, మీ పాప డిఎస్సిలో మంచి ర్యాంక్ సాధించింది, ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఇది చాలా ఆనందంగా ఉంది. ఈ రోజు కోసం మేము ఒక ఐదారు సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నాము. డిఎస్సి ప్రకటించిన చంద్రబాబు నాయుడు గారికి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి ఎంతో రుణపడి ఉంటాము. చాలా కృతజ్ఞతలు.
ఎట్లా సపోర్ట్ చేశారు మీరు? ఎందుకంటే ఇప్పుడు డిఎస్సి అంటే దాదాపు ఐదేళ్ల నుంచి కూడా కోచింగ్ తీసుకోవాలి, ఇది ఫైనాన్షియల్గా చాలా ఇబ్బంది అయినా సరే వాటన్నిటిని తట్టుకొని పాపను ఎట్లా గైడ్ చేశారు?
మనం ఎంత ఇన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ఇంట్లో తెలియకుండా, పాపకు తెలియకుండా రోజు ఉదయాన్నే తీసుకెళ్ళటం, మళ్ళీ ఈవినింగ్ తీసుకురావటం, నా వర్క్ నేను చేసుకుంటాం, తనకి ఎలాంటి లోటు లేకుండా చూసుకుంటున్నాం. పాప రోజు ఉదయాన్నే నాలుగు గంటలకి నిద్ర లేవటం, నైట్ పడుకునేటప్పటికి పదిన్నర పదకొండు గంటలకు, రోజుకు ఒక పద్నాలుగు పదిహేను గంటలు తను కష్టపడుతూ చదువుకుంటుంది. తను ఒక నైట్ ఒక మూడు నాలుగు గంటలు మాత్రమే నిద్రపోయేది. మిగతా టైం అంతా పుస్తకాలు రాసుకోవటం, స్ట్రెస్ ఇవన్నీ. తను డిఎడ్ ప్లస్ బీఈడి చేసింది. మూడు రకాల ఎగ్జామ్లు ప్రిపేర్ అవుతూ ఎస్జిటికి, ఎస్ఏ బయాలజీకి, టీజీటీ బయాలజీకి మూడింటికి కష్టపడి చదువుతూ రోజు పదిహేను గంటలు పదహారు గంటలు కష్టపడేది. ఇంకొన్ని రోజులు పద్దెనిమిది గంటల దాకా కూడా కష్టపడి చదివేది. ఈ రోజు మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ రోజు కోసం మేము గత ఐదు ఆరు ఏడు సంవత్సరాలు ఎదురు చూస్తున్నాం. Thank you.
కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ మెగా డిఎస్సి రాష్ట్రంలోని కొన్ని వేల మంది జీవితాల్లో వెలుగులు నింపింది. దాదాపు ఐదేళ్ల నుంచి కూడా డిఎస్సి నోటిఫికేషన్ ఎదురు చూస్తున్న నిరుద్యోగులు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ వేయడం, పరీక్షలు నిర్వహించడం, అలాగే ఫలితాలు కూడా వెలువరించడంతో ఈ డిఎస్సి పరీక్షల్లో ఉత్తీర్ణులైన అభ్యర్థులందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ డిఎస్సి నోటిఫికేషన్ అనేది మా కళ, ఆ కళను సాకారం చేసిన కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నామంటూ కూడా అభ్యర్థులు చెప్తున్నారు. మరొకవైపు ఈ పిల్లలు, ఎందుకంటే ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న దాదాపు ఐదారేళ్ల నుంచి కూడా ఈ డిఎస్సి పరీక్షల కోసం పిల్లలను సన్నద్ధత చేయడంతో పాటు ఆర్థికంగా కూడా కొంత ఇబ్బందులు పడినా పిల్లలు జీవితంలో సెటిల్ అవ్వాలన్న ఆలోచనతో తల్లిదండ్రులు కూడా అదే ఆలోచనతో ముందుకు వెళ్ళడం జరిగింది. ఈరోజు పరీక్షా ఫలితాలు వచ్చిన నేపథ్యంలో ఆ ఉత్తమ ఫలితాలు సాధించిన అభ్యర్థులు వారి తల్లిదండ్రులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ నరేష్తో శ్రీనివాస్, ETV news, విజయవాడ.